మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే చాలామంది సార్ మైక్ కొంచెం చాలా లోగా అనిపిస్తుంది లోగా అనిపిస్తుంది అని చెప్పడం. సో ఇప్పుడు నాకు తెలిసి మొత్తం కొంచెం సార్ట్అవుట్ అయిపోయినట్టుంది ఆ ప్రాబ్లం చూడండి. సో ఈ వారం మనం చూస్తే పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా మనం చూసినట్టయితే కనుక ఇక్కడ మేజర్గా ఈ వారం మనం చెప్పుకోదగింది మేజర్ ట్రాన్సిట్ చేంజ్, గురుడి యొక్క అతిచారం. సో ఇక్కడ long term planet, large planet, expansion planet గురుడు అతిచారం రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై మూడు వరకు జరుగుతుందని చెప్పా, ఎనిమిది సంవత్సరాల పాటు. సో దానిలో ఇప్పుడు ఇరవై ఐదులో గురుడు మెయిన్గా పదమూడు నెలల పాటు మిథునంలో ఉండాల్సిన గురుడు ఆరు నెలలకే కర్కాటకంలోకి వచ్చేస్తున్నారు. సో ఈ అక్టోబర్ పంతొమ్మిది నుంచే గురుడు కర్కాటకంలో ఉంటాడు, అంటే ఈ వారం నుంచే గురుడి అతిచారం స్టార్ట్. సో ఇది మనకి మేజర్ ట్రాన్సిటల్ చేంజ్. ఇక నెక్స్ట్ వస్తే కనుక గురుడు కర్కాటకంలో, సింహంలో ఇక్కడ కేతువు, అలాగే శుక్రుడు కన్యారాశిలో నీచ రాశిలో ఉన్నారు. రవి బుధ కుజులు తులారాశిలో, అలాగే రవి కూడా ఈ వారం నుంచి నీచ రాశిలోకి సంచారంలో ఉన్నారు. రవి శుక్రులు ఇద్దరు నీచులో ఉన్నారు. అలాగే కుంభంలో రాహువు, మీనంలో శని ఇక్కడ రెట్రాగ్రేషన్లో మనం చూడొచ్చు. సో ఇక్కడ ఈ మేజర్ ట్రాన్సిటల్ చేంజ్, గురుడి అతిచారం, అలాగే ఈ గ్రహాల యొక్క గోచారం, వీటి ఆధారంగా పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఈ అక్టోబర్ మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి సంబంధించి మనం ఇప్పుడు చూద్దాం. మీన రాశి వాళ్ళకి సంబంధించి చూద్దాం. మీన రాశి వాళ్ళకి పంచమంలో గురుడు, షష్టమంలో కేతువు, అష్టమంలో బుధుడు, మూడు గ్రహాల యొక్క అనుకూలత మీన రాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఏదైతే ఈ రాశి వాళ్ళకి సంబంధించి పంచమంలో గురుడి యొక్క సంచారం అతిచారంతో రావటం మెయిన్గా మీన రాశి వాళ్ళకి ప్లస్ పాయింట్ అని చెప్పాలి. పదమూడు నెలలు మిథున రాశిలో ఉండాల్సిన గురుడు ఆరు నెలలకే ఇప్పుడు కన్యా రాశిలో, ఇక్కడ కర్కాటక రాశిలోకి వచ్చేస్తున్నారు ఆయన పంచమ స్థానంలోకి. చతుర్థ స్థానంలో పెద్ద న్యూట్రల్ ఫలితాలు ఉంటాయి కానీ అంత పెద్ద ఫలితాలు ఉండవు. బట్ పంచమ స్థానంలోకి రావటం కొద్దో గొప్ప వీళ్ళకి చాలా వరకు ప్లస్ పాయింట్.
రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై మూడు వరకు కూడా ఏదైతే ఎనిమిది సంవత్సరాలు గురుడు అతిచారంలో ఉంటున్నాడు అని మనం వీడియోస్ చేసుకుంటూ వచ్చామో, so first time T R creations మనం ఈ యొక్క ఎనిమిది సంవత్సరాల గురు అతిచారాన్ని ఫస్ట్ టైం ప్రస్తావించిన ఛానల్. సో ఆ గురుడికి సంబంధించి అతిచారం ప్రభావం అన్ని రాశులకి చేసాం, అది మీరు చూడొచ్చు. ఈ వారం ప్రజెంట్ మనం చూస్తే కనుక ఏడు, ఎనిమిది, తొమ్మిది స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. మెయిన్ ఇక్కడ సప్తమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉండడం, ముఖ్యంగా సప్తమంలో నీచ శుక్రుడు ఉన్నారు అక్కడ. సో ఈ నీచ శుక్రుడి యొక్క సంచారం అటు వ్యాపార పరంగా కావచ్చు, మ్యారిటల్ లైఫ్ పరంగా కావచ్చు, ఏ విషయాల్లో కూడా పెద్ద మనకు అనుకూలించే ప్లానెట్ ఏం కాదు శుక్రుడు. బిజినెస్లో కూడా అన్నిట్లో కూడా సో సోగా బ్యాలెన్స్డ్ బ్యాలెన్స్డ్గా న్యూట్రల్గా ఏదో నడిచిపోతున్నట్టు ఉంటుంది. సో ఇక్కడ ఈ శుక్రుడి యొక్క నీచ సంచారం ఏదైతే ముఖ్యంగా మనకు జరుగుతుందో సప్తమ స్థానంలో, కాబట్టి వ్యాపార సంబంధిత తీసుకునే నిర్ణయాల్లోనూ అండ్ ఫీమేల్ పర్సనాలిటీస్కి సంబంధించిన విషయాల్లో నీచ శుక్రుడి యొక్క సంచారం సప్తమ స్థానంలో జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఎవరు ఏంటి అనేది తెలియకుండా మనం లేడీస్కి సంబంధించిన విషయాల్లో, ఫీమేల్ పర్సనాలిటీస్కి సంబంధించిన విషయాల్లో ఈ సప్తమంలో నీచ శుక్రుడి యొక్క సంచారం ఉంది కాబట్టి కొంచెం తెలియని వాళ్ళతో అంత మాట్లాడడం కానీ, సో మాట్లాడుతూ ఎక్కువ పరిచయం పెంచుకోవడం కానీ, ఈ టైంలో మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో కూడా అంత అనుకూలిచ్చే ఆస్కారాలు తక్కువే ఉంటాయి. మంగళ బుధ గురువారాలు చూస్తే ఇక్కడ మెయిన్ మనకి అష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఇక్కడ మెయిన్ పాయింట్ ఇక్కడ మనం చూస్తే అష్టమంలో రవి ఉన్నారు, నీచిపడి ఉన్నారు, బుధుడు ఉన్నారు, కుజుడు ఉన్నారు, చంద్రుడు కూడా అష్టమంలోకి వస్తున్నారు. సో మొత్తంగా ఇక్కడ అష్టమం మీద ఎక్కువ ప్రెషర్ పెరుగుతూ ఉంది ఈ వారం. పైగా రవి కుజులు లాంటి ఫైరీ ప్లానెట్స్ చాలా వరకు కూడా ఈ రాశి వాళ్ళకి సంబంధించి అష్టమ స్థానంలోకి రావటం చాలా వరకు ఇక్కడ బోన్ రిలేటెడ్ కానీ మజిల్ రిలేటెడ్ కానీ కొంతవరకు ఆరోగ్యపరమైన విషయాల గురించి, అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లోనూ, ఇన్లాస్ అత్తగారు మామగారికి సంబంధించిన విషయాల్లో కూడా ఈ వారం ప్రెషర్ ఎయిత్ హౌస్ మీద వెళ్తుంది కాబట్టి మంగళ బుధ గురువారాల్లో ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ముఖ్యంగా ఈ మూడు రోజులు సమ్ టెన్స్ ఫీలింగ్స్ అనేది ఎక్కువగా ఉండే ఆస్కారాలు. అది వెల్త్ పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, సమ్ సిచ్యువేషన్స్ పరంగా కావచ్చు. ఇది ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ మూడు రోజులు కూడా టెన్స్డ్ ఫీలింగ్స్ అనేది ఉండే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. సో కాబట్టి టెన్షన్ కలిగించేవి, టెన్షన్లోకి నెట్టేవి మన ఎప్పుడు వస్తాయి అలాంటివి, మనకి అవగాహన లేని పనుల్లో వేలెట్టడం వల్ల. అంటే అలాంటి పనుల్లో వేలెట్టకుండా టెన్షన్ క్రియేట్ చేసుకోకుండా ఉండటం అనేది మంచిది. పైగా దీపావళి పంతొమ్మిది ఇరవై తారీఖులో దీపావళితో పాటుగా వస్తుంది కాబట్టి ఈ వారం అష్టమ స్థానంలో ఇన్ని గ్రహాలు. సో క్రాకర్స్ కాల్చేటప్పుడు కూడా ఈవెన్ కొంచెం జాగ్రత్తగా, ఎందుకంటే ఫైరీ ప్లానెట్స్ కదా కుజుడు రవి కూడా. అండ్ ఈ ఈ క్రాకర్స్కి సంబంధించి బాణసంచాకి సంబంధించి కూడా కారకుడు కుజుడే.
ఇక్కడ బుధుడితో కూడా కలిసి ఉన్నాడు. యాక్చువల్గా బుధుడికి కుజుడికి కూడా ఇక్కడ కొంచెం శత్రుత్వం ఉంది అష్టమ స్థానంలో. సో కాబట్టి ఈ రకమైన సిచ్యువేషన్స్లో మెయిన్గా మీ లైఫ్ పార్ట్నర్ అండ్ అలాగే మీ ఫాదర్ అండ్ మీ లైఫ్ పార్ట్నర్ వీళ్ళకి సంబంధించిన హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, వీళ్ళకి సంబంధించిన విషయాల్లో కానీ, ఇతరితర అన్ని విషయాల్లో కూడా కొంచెం ఈ మెయిన్ ఏంటంటే ఫైరీ ప్లానెట్స్ అష్టమం నుంచి డైరెక్ట్ సెకండ్ హౌస్ ఫ్యామిలీ హౌస్ని చూస్తూ ఉంటాయి. సో కాబట్టి కొంచెం ఈ వారం ఈ టెన్స్డ్ సిచ్యువేషన్స్కి కొంచెం దూరంగా ఉంటూ ఉండడం అనేది మంచిది. సడన్ జర్నీస్ వల్ల కూడా కొంచెం హెల్త్ ఖరాబ్ అయ్యే ఆస్కారాలు ఉంటూ ఉంటాయి. శుక్ర శనివారాల్లో నవమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఎప్పుడైతే చంద్రుడు ఈ రాశి వాళ్ళకి సంబంధించిన నవమ స్థానంలో ఉన్నాడో మెయిన్గా మళ్ళీ ఆ రాశి అధిపతి కుజుడు కూడా అష్టమంలోనే ఉన్నాడు ఇక్కడ. కాబట్టి లాంగ్ జర్నీస్ రీత్యా కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్ రీత్యా కావచ్చు, ఫారెన్ ట్రావెల్స్ రీత్యా కావచ్చు, ఏదైనా సరే ఇక్కడ అష్టమ స్థానంలో ఉండటం వల్ల చాలా వరకు కూడా ట్రాన్స్ఫర్మేటివ్గా సమ్ అన్ఎక్స్పెక్టెడ్ వెల్త్కి సంబంధించి కానీ, ఫ్యామిలీ కానీ, హెల్త్కి సంబంధించిన విషయాలు వీటన్నిటిలో కూడా ఈ వారం కొంచెం కేర్గా స్టెప్స్ తీసుకుంటూ ఉండాలి. సో ఆస్ట్రాలజీలో ఎప్పుడు ఏ వారంలో ఎక్కువ మనకి స్ట్రెస్ కనిపిస్తుంది ఆ వారం మనం కొంచెం, ఇప్పుడు ఏముంది వర్షం పడింది, జనరల్ గోతులు ఉన్నాయి, ఈ వారం ఎక్కువ గోతులు ఉండే ఆస్కారాలు ఉంటే జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్తాం. సో అదే ఆస్ట్రాలజీ జనరల్గా. సో అంటే అష్టమ స్థానంలోనే రవి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి కేజింపావు గోధుమలు, ఒక రెడ్ క్లాత్ దానం ఇవ్వటం ఆదివారం, అలాగే కేజింపావు కందులు ఒక రెడ్ క్లాత్ మంగళవారం దానం ఇవ్వటం, శివాలయం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఇద్దరు ఆలయాలు దర్శించుకోవటం చాలా మంచిది. సో ఆ విధంగా ముందుకు వెళ్తే ఇంక ఈ రాశి వాళ్ళకి, మీన రాశి వాళ్ళకి ఇంకా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.